ఒక విషాదకరమైనటువంటి ఘటన గురించి మీకు చెప్పబోతూ ఉన్నాను. ఇది ప్రతి ఒక్కరికి ఒక అవేర్నెస్ లాగానే ఉంటుంది. మీ ఇంట్లో మీ పిల్లలు చేసేటువంటి పనుల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. మీ వల్ల కూడా ఇలాంటివి జరగవచ్చు. ఇది మీకు పనికొచ్చే విధంగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం పడమటి సోమవారం గ్రామంలో ఒక విషాదకరమైనటువంటి ఘటన జరిగింది. గంటల వ్యవధిలో పుట్టినటువంటి ఒక పసికందును అర్ధరాత్రి ఆ గ్రామంలో ఉన్నటువంటి గుడి వెనకాల ఉన్నటువంటి ఒక చెట్టు దగ్గర వదిలేసి వెళ్ళారు. ఆ దుర్మార్గులు అది కూడా అర్ధరాత్రి చలి పెడుతున్నటువంటి సమయంలో ఆ చిన్న పసికందును అక్కడ వదిలేసి వెళ్ళారు. ఆ చలికి వణుకుతున్నటువంటి ఆ బిడ్డ ఏడువాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకు అంటే గంటల వ్యవధిలో పుట్టినటువంటి చిన్న పాప. అక్కడ సుమారుగా ముప్పై కుక్కలున్నాయి. మరి అదేంటో కానీ ఆ దేవుడున్నాడో ఏంటో తెలియదు కానీ ఆ పాపని ఎలాంటి ప్రమాదం చేయకుండా అక్కడే ఉన్నాయి. ఆ చిన్న పాపను అక్కడ వదిలేసి వెళ్ళారు. ఆ వదిలేసి వెళ్ళినప్పుడు చాలా మంది గ్రామస్తులు చూసి ఆ పోలీసులకు ఇన్ఫర్మేషన్ చేశారు, వైద్యులకు ఇన్ఫర్మేషన్ చేశారు. ఆ ఇమ్మీడియట్లీగా వైద్యులు అక్కడికి వచ్చి ఆ పాపను సేఫ్ గా ఆక్సిజన్లు పెట్టి భువనగిరి హాస్పిటల్ కు తరలించారు. అక్కడ అటువంటి ఫెసిలిటీస్ సరిగా లేకపోవడంతో ఇమ్మీడియట్లీగా హైదరాబాద్ లోని నీలోఫర్ హాస్పిటల్ కు తరలించారు. ఆ పాప మొత్తం కూడా రెడ్ గా మారిపోయింది. ఎంతో అలాంటి పరిస్థితుల్లో పాప మంచిగా ఉండి మంచిగా ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరం కూడా కోరుకుందాం. సో ఇంతటి విషాదకరమైనటువంటి ఘటన చూస్తే ప్రతి ఒక్కరికి కూడా కన్నీళ్లు తెప్పిస్తుంటాయి, బాధపడుతుంటారు. ఒక ఆడపిల్ల పుట్టిందని నడి రోడ్డు మీద పెట్టేటువంటి దుర్మార్గులను చూస్తే అసహ్యం వేస్తుంది. ఆ కండోమ్ ఉంటుందిగా, ఆ కండోమ్ వాడండి. మీరు ఇలా పిల్లల్ని కని రోడ్ల మీద వదిలేసేటువంటి హక్కు మీకు లేదు. ఎంత దుర్మార్గం అండి. తెలిసి చేశారా, తెలియక చేశారా, ఆ పాపం మిమ్మల్ని వదలదు. నిజంగా ఆ వార్త చదవాలన్నా కానీ నాకు బాధ అనిపిస్తుంది. మీరు కూడా ఆ తల్లిదండ్రులు కంటేనే కదా మీరు పుట్టింది, ఎందుకు రోడ్ల పైన వదిలేస్తూ ఉంటారు? ఆ పాప ఏం చేసింది? మగవారి కంటే ఆడవారే బెటర్. మీకు తెలియదు, ఇప్పుడు పుట్టింది మగపిల్లాడని చెప్పేసి మేము చాదుకుంటాం అనుకుంటారు. కానీ మీరు రెక్కలు పోయిన తర్వాత మీ పరిస్థితి ఎక్కడుంటుందో అర్థం చేసుకోండి. మీరు వృద్ధులయ్యాక మిమ్మల్ని కాపాడేది మా అమ్మ నాన్న అనేది ఒక ఆడపిల్ల మాత్రమే. ఏ కుమారుడు కూడా మిమ్మల్ని చూడ్డు. అప్పుడు తెలిసొస్తుంది వృద్ధులయ్యాక, అయ్యో ఆడపిల్లను కనిపెట్టాం, మా కూతురు దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పేసి కోకొల్లలుగా చెప్తూ ఉన్నారు. ఆడపిల్లలు పుట్టిన వెంటనే చాలా మంది బాధపడుతుంటారు, ఒక్క కుమారుడు పుట్టలేదని. అదే మీకు శాపంగా మారేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆడపిల్ల అంటే దేవత, ఆ దేవతే మిమ్మల్ని కాపాడుతుంది. మీరు ఎవరైనా అడగండి, వృద్ధులైన తర్వాత మీ కూతుర్లే ఎక్కువ శాతం, వందల తొంభై శాతం తల్లిదండ్రులను చూసేటువంటి బాధ్యత కూతుర్లే తీసుకుంటారు. ఏదైనా ఇష్టంగా అక్కడికి వెళ్ళి తినొచ్చు, ఉండొచ్చు, కానీ కోడలు ముందు ఏది చేయలేము. గుర్తుంచుకోండి, మగ పిల్లవాడు పుడితేనే మమ్మల్ని చూస్తాడు, మమ్మల్ని ఏదో చేస్తాడని అనుకో, అది తప్పు. కాలం మారిపోయింది. మిమ్మల్ని కాటికి తీసుకెళ్లిన తలకొరివి కూడా పెట్టేటువంటి రోజులు వచ్చాయి ఆడపిల్లలు. సో మగవాళ్ళే పెట్టాలి, ఆడవాళ్ళు పెట్టకూడదు అని చెప్పేసి రోజులు పోయాయి. సో మీరు ప్రశాంతంగా ఉండండి అంటే ఆడపిల్లల్ని ఎక్కడ కూడా వదలకండి. ఆడపిల్లలు మహారాణులు, బంగారు తల్లులు, మిమ్మల్ని చూసుకునే వాళ్ళు. కానీ కొంతమంది దుర్మార్గులు ఇంకా ఆడపిల్లలు పుడుతూ ఉంటే వదిలేసి వెళ్ళిన వాళ్ళు, భార్యలను వదిలేసిన వాళ్ళు, చంపేసిన వాళ్ళు, ఇలా ఆ చెట్ల కింద వదిలేసి వెళ్తూ ఉంటారు. సో మీకు ఇష్టం లేకపోతే ఎందుకు కనడం, ఎందుకు పెళ్లిళ్ళు చేసుకోవడం? మగ పిల్లల కోసమేనా మీరు పెళ్లిళ్ళు చేసుకునేది? మరి ఇంకా మగ పిల్లలకు పెళ్లిళ్ళు ఎలా అవుతాయి? ఇలాంటి దుర్మార్గులు ఉండకూడదు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కనలేదా? మీరు ఎలా పుట్టారు? రోడ్ల కింద పడేస్తే వచ్చారా మీరు? చాలా దారుణం. ఇదొక్కటి మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఏదో వ్యూస్ కోసం కాదు. నా బాధ అంతా ఒక్కటే, ఆడపిల్లైనా మగపిల్లవాడైనా ఒక్కటే. ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో అర్థం చేసుకోండి. ఏదో మిమ్మల్ని ఆడపిల్ల వచ్చిందంటే ఏదో నష్టాలు చేసే వ్యక్తులు కాదు. చాలా మంది ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యి దేశాలను పాలిస్తున్నటువంటి ఆడపిల్లలు. అలాంటి ఆడపిల్ల కావచ్చు. చాలా మందికి మన దేశంలో ఉన్నటువంటి చాలా మంది మూర్ఖులకు అర్థం కాదు. ఇలా వదిలేసి వెళ్తుంటారు, ఆ, కుప్పల్లో పడేసి వెళ్తూ ఉంటారు. ఇలాంటి వారికి పనిష్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదో అర్థం కావట్లేదు. మన వ్యవస్థలు ఎందుకు ఏం చేస్తున్నాయో అర్థం కాదు. ఇలా ఉంటే చాలా కష్టం. ఒక చట్టం తేండి, గ్రామాల్లో కొన్ని విషయాలు పెట్టండి, కొన్ని ఫ్లెక్సీల ద్వారా బోర్డులు ఏర్పాటు చేసి ఇలా చేయొద్దు. ఈ చిన్న పసి ప్రాణాలను మనం జస్ట్ ఈ చలికాలంలో ఒక చెద్దరి కప్పుకోకపోతేనే ఉండలేం. సాయంత్రం ఏడైతే బయటకు వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఒక చిన్న పాపను అర్ధరాత్రి వదిలేసి వెళ్ళిపోయారంటే వాళ్ళు దుర్మార్గులా, మనుషులకు పుట్టలేదా, మరి ఎవరికి పుట్టారనేది అర్థం కావట్లేదు. ఇంకా మీకు జ్ఞానం రాకపోతే ఎట్లా? ఆడపిల్లల్ని కాపాడండి. ఆడపిల్లలు గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తులు. సో ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేసే విధంగా ఈ వీడియోని పంపించండి.